శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో శనిగ్రహం వక్రగతి చెందడం వల్ల వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. 30 జూన్ 2024 ఉదయం 5:32 నుండి 15 నవంబర్ 2024 సాయంత్రం 4:45 వరకు, అంటే దాదాపుగా 139 రోజుల పాటుగా ఈ యొక్క శనైశ్వరుడు వక్రగతి చెందుతున్నారండి కుంభరాశిలో. శనిగ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయుకారకుడు, వాయుకారకుడు, కర్మకు కారకుడు అండి. సహజంగా ఏంటంటే శని అంటే అందరూ భయపడుతూ ఉంటారు. అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా. ఎందుకనంటే ఆయన కారకత్వం ఏంటంటే డిలే, ఫ్రస్ట్రేషన్, రిస్ట్రిక్షన్స్, యాంగ్జైటీ ఇవన్నీ జరిగిన తర్వాతనే ఫలితం ఇస్తారండి. ఫలితం ఇవ్వరా అంటే జాతకంలో కనుక శనిగ్రహం బలంగా ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉచ్చ స్థానంలో ఉంటే కనుక డెఫినెట్గా ఆఫ్టర్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ తర్వాత ఫలితం గ్యారంటీగా ఇచ్చే గ్రహం శనైశ్వరుడు. ఒక పద్ధతి, ఒక సిస్టమ్, ఒక సిస్టమేటిక్గా ఉండే తత్వాన్ని ఇష్టపడతారండి. క్రమశిక్షణకు కారకుడు సాటర్న్ ఈ యొక్క శనిగ్రహం. కాబట్టి ఏంటంటే కష్టించి పని చేయటం, కృషి చేయటం అనేది ఈ యొక్క లక్షణాలని చెప్పవచ్చు. ఏది సులభంగా ఇవ్వడండి. చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత, కృషి చేసిన తర్వాత, ఫోకస్డ్గా హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే ఫలితం ఇస్తాడు. వారు ఏ రంగాల్లో ఉన్నా లెజెండరీ విక్టరీ అందుకోవాలన్నా కూడా శనిగ్రహమే కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈస్ట్కు రవి అయితే వెస్ట్ పడమర దిక్కు శని ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ఏ రాశిలో వక్రీకరిస్తున్నారు అంటే ఈయన కుంభరాశిలో వక్రీకరిస్తున్నారు. మరి పూర్వభాద్ర నక్షత్రం మీద ఈయన 30 జూన్ 2024 నుండి 2 అక్టోబర్ 2024 వరకు, అంటే దాదాపుగా 3 నెలల పాటుగా గురు నక్షత్రం మీద, తర్వాత శతభిష నక్షత్రం మీద ఈయన వక్రీకరించబోతున్నారు 15 నవంబర్ వరకు. అంటే 3వ తారీఖు అక్టోబర్ నుండి 15 నవంబర్ దాకా దాదాపు 1.5 నెలల పాటుగా రాహు నక్షత్రం మీద, అంతకంటే ముందుగా 3 నెలల పాటుగా సో ఈ యొక్క గురు నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తున్నారండి. సో ఎక్కువ కాలం గురు నక్షత్రం మీద ఉంటారు. శని గురు అనే గ్రహాలు ఈ యొక్క స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికతకు, ఫిలసాఫికల్ థాట్స్కి, సంస్కృతి సంప్రదాయాలకి కారకత్వం వహిస్తారు. ఆ విషయాల్లో కూడా కాస్త మార్పులు చేర్పులు వస్తాయి. సరే, బాగుంది. కుంభరాశిలో అనుకున్నాం. సహజంగా సహజ చక్రంలో మేషం నుండి చూస్తే 11వ స్థానం ఈ యొక్క కుంభం. 11 అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, కోరికలు అంటే డిజైర్స్, విషెస్ ఫుల్ఫిల్మెంట్, లాభాలు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే రివ్యూ చేసుకోవటం, రీస్ట్రక్చర్ చేసుకోవడానికి is the best time అని చెప్పవచ్చు.
ఎవరైతే సాటర్న్ అంటే శనిగ్రహము ఫార్వర్డ్ మోషన్లో, డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల యందు దృష్టి పెట్టకుండా నెగ్లెక్ట్ చేసి ఉంటారండి ఆ ఫ్లోలో బాగా అంత బాగున్నప్పుడు. సో అలాంటి వాటి యొక్క రియాక్షన్ ఇప్పుడు మొదలవుతుంది. సో అలాంటి వాటిని రివ్యూ చేసుకొని కూలంకషంగా చర్చించుకొని ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందో రీస్ట్రక్చర్ చేసుకోవడానికి, అంటే నథింగ్ బట్ రివ్యూ అండ్ రీస్ట్రక్చర్కి this is the best period అని చెప్పవచ్చు. అసలు వక్రగతి ఏంటంటే కక్షల గ్రహాలు ఉంటాయి కదా. సో మనం భూమి మీద నుండి చూసినప్పుడు ఈ యొక్క సాటర్న్ గ్రహం వెనక్కి వస్తున్నట్టుగా, వెనక్కి పయనిస్తున్నట్టుగా అనుభూతి కలిగిస్తుందండి. కానీ నిజంగా కక్షలో వెనక్కి రావడం ఉంటుంది. సో ఏంటంటే ఒక గ్రేట్ ఇంటెన్సిటీ తోటి భూకక్షకి దగ్గరగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో కర్మ, డిజైర్స్, గోల్స్ ఇవన్నీ కూడా మనం రివ్యూ చేసుకొని రీస్ట్రక్చర్ చేసుకుంటే వక్రగతి అయిన తర్వాత మంచి శుభ ఫలితాలు ఇస్తారండి. ధనస్సు రాశి వారి మీద వక్రగతి చంద్రుడి యొక్క శనిగ్రహ ప్రభావం వీరికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతుందో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల 4 పాదాలు, పూర్వ నక్షత్రం 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార వక్ర శని ప్రభావ ఫలితాలు వర్తిస్తాయండి. ధనుసు రాశి వారికి ద్వితీయ మరియు తృతీయ అధిపతి శనిశ్వరుడు అవుతారు. అంటే 2, 3 స్థానాలకు ఆధిపత్యం వహించేది కుంభం మరియు మకరానికి ఆయన ఆధిపత్యం వహిస్తారు. వారు కుంభరాశిలో వక్రీకరించారు. ఇందాక చెప్పుకున్నట్టుగానే ఒక గ్రహం కనుక వక్రీకరిస్తే వెనక స్థానం ఫలితాలు కూడా చూసుకోవాలండి. మూడవ స్థానంలో వక్రీకరించారు కాబట్టి రెండవ స్థాన ఫలితాలు కూడా వీరికి చూసుకోవాల్సి ఉంటుంది. ఒక గ్రహం ఒక స్థానంలో వక్రీకరించారు అంటే ఆ స్థానానికి సంబంధించిన విషయాల మీద ఫోకస్ చేయాలి, రివ్యూ చేసుకోవాలి, రీస్ట్రక్చర్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఆ స్థానానికి సంబంధించిన విషయాలు కాస్త స్లో అవుతాయి. మూడవ స్థానం అంటే ఏంటంటే ధైర్య పరాక్రమాలు, కమ్యూనికేషన్, షార్ట్ జర్నీస్, సిబ్లింగ్స్, అదేవిధంగా సిగ్నేచర్, అగ్రిమెంట్స్. మరి రెండవ స్థానం టచ్ చేస్తున్నాడు ఈ యొక్క సాటర్న్. రెండవ స్థానం బలపడుతుంది. ఎందుకు అని అంటే రెండవ స్థానానికి సంబంధించిన గ్రహము కూడా శని, ఎందుకంటే మకరాధిపతి ఆయనే కాబట్టి. ద్వితీయ స్థానం అంటే ఏంటంటే సహజంగా శనికున్న గుణం ఏంటంటే తన ఉన్న రాశిని బలంగా చేసుకుంటారండి. గురుగ్రహం అయితే అలా కాదు, తన చూపుతోటి దృష్టితోటి ఏ రాశి మీద దృష్టి పడుతుందో, ఏ భావం మీద దృష్టి పడుతుందో ఆ భావం ఫ్లౌరిష్ అవుతుందండి. కానీ శని ఉన్న రాశిని బలం చేసుకుంటారు కాబట్టి రెండవ స్థానం స్వస్థానం మీద ఆయన వెనక్కి వస్తూ ఉన్నారు కాబట్టి వెనకాల కూడా ఫలితాలు వస్తాయి. కాబట్టి ముఖ్యంగా రెండవ స్థానం అంటే ధనం, కుటుంబం, family wellbeing, shares and debentures, ఈ యొక్క మీరు జెమ్ స్టోన్స్, ఇవన్నీ కూడా మనము కుటుంబ వ్యవహారాలు, చిన్నప్పటి స్కూల్ విద్య, ఇవన్నీ కూడా చెప్పుకోవచ్చండి. అంటే ఏంటంటే మీ ఫోకస్ అంతా మీ యొక్క వెల్త్, సంపద మీద, కుటుంబ ఆస్తుల మీద కావచ్చు, ప్రాపర్టీ మీద, ప్రాస్పరిటీ మీద, ధనం మీద ఎక్కువగా అనుకోకుండానే మీ ఫోకస్ అనేది డెఫినెట్గా పెరుగుతుందని చెప్పాలి.
This is the best time for dhanussu rasi వారికి మంచి టైం అండి. సో కుటుంబానికి సంబంధించిన ధన సంబంధమైన విషయాలు కావచ్చు, family ప్రాపర్టీస్ విషయం కావచ్చు, వీటన్నిటికి కూడాను మంచి సమయం అని చెప్పాలి. అదేవిధంగా మీరు చేసే కమ్యూనికేషన్లో కాస్త అంటే ఒడిదుడుకులు లేకుండా చూసుకోండి. ప్రతిదీ కూడాను ఆచితూచి మాట్లాడాలని. ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహం అష్టమ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి మీ యొక్క కమ్యూనికేషన్లో కనుక మీరు కనుక జాగ్రత్తగా చూసుకోగలిగితే సరిపోతుంది. మరి తృతీయ స్థానంలో వక్రీకరించారు కాబట్టి ఆ స్థానానికి సంబంధించిన విషయాలు నెమ్మదిస్తాయి. ఆ విషయాల గురించి మీ యొక్క రివ్యూ అనేది చేసుకోవాలండి. రీప్లాన్, రీసెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏంటంటే గతంలో మీరు చేసిన అగ్రిమెంట్స్ ఏవైతే ఉంటాయో, గతంలో మీరు వేటి మీద సంతకాలు పెట్టి సిగ్నేచర్ కమిట్ అయ్యి ఉంటే ఆ విషయాలు రివ్యూ చేసుకోండి, ఏదైనా ఇబ్బందులు తలెత్తి ఉంటే. అదేవిధంగా కొత్తగా ఏదైనా మీరు డాక్యుమెంట్స్ మీద రిజిస్ట్రేషన్ చేయాలి, లేదంటే కనుక డాక్యుమెంట్స్ చదివిన తర్వాతనే పూర్తిగా సిగ్నేచర్ చేస్తే మంచిదండి. మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో, కొంతమంది సిబ్లింగ్స్ పర్టికులర్గా యంగర్ సిబ్లింగ్స్ విషయంలో కావచ్చు, మీ తోబుట్టువులు మీకంటే చిన్న వాళ్ళ విషయంలో కావచ్చు, కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, మాట పట్టింపులు కావచ్చు, వారికి ఏదైనా ఇబ్బందుల విషయంలో ఇబ్బందులు కలిగి ఉండి ఉంటే వాటిని రివ్యూ చేసుకోవడానికి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏం చేస్తే బాగుంటుంది, ఇలాంటి వాటి అన్ని విషయాల గురించి కోసం రివ్యూ చేసుకోవడానికి ఈ 4.5 నెలల కాలం అనేది బెస్ట్ టైం అని చెప్పాలండి. అదేవిధంగా మీరు చేసే దగ్గర ప్రయాణాలు కూడా ఏమైనా ఉంటే, సో గతంలో ఏదైనా దగ్గర ప్రయాణాలు చేసినప్పుడు ఇబ్బంది కలిగి ఉన్నా, ఇప్పుడు చేద్దాం అనుకుంటే డిలే అవుతున్నా, ఎందుకు అవుతుంది, సో ఏ విధంగా ముందుకు వెళ్తే కనుక ఈ యొక్క ప్రయాణం ద్వారా మనము సౌకర్యం కావచ్చు, లేకుంటే ప్రయాణ లాభం పొందొచ్చు అనే విషయాన్ని కూడా మీరు కనుక చెక్ చేసుకుంటే, సో the వక్రీకరించిన గ్రహం వక్రగతిని వదిలిన తర్వాత నవంబర్ 15 నుంచి డెఫినెట్గా మీకు మంచి శుభఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ యొక్క వక్రీకరించిన కాలంలో మీరు చేసుకోవాల్సిన విషయాలు, వక్రగతి లేనప్పుడు రొటీన్గానే మాట్లాడుతూ ఉంటాం, కొలీగ్స్తో కావచ్చు, నైబర్స్తో కావచ్చు, వీళ్ళందరితో కూడా డీల్ చేసి ఉంటారండి. ఆ ప్రాసెస్లో ఏమైనా ఇబ్బందులు కలిగి ఉన్నా, కమ్యూనికేషన్ ద్వారా ఏమైనా హర్ట్ అయ్యి ఉన్నా, సో కమ్యూనికేషన్ కట్ అయినా కూడా అవన్నీ రివ్యూ చేసుకోవడానికి నైబర్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, ఫ్రెండ్స్ అండ్ వర్కర్స్తో కూడా ఇవన్నీ కూడా రివ్యూ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. సో గతంలో కమ్యూనికేషన్ తప్పి ఉంటే ఆ కమ్యూనికేషన్ సెట్ చేసుకోవడానికి కూడా this is the best time అని చెప్పవచ్చండి. అదేవిధంగా మరి ఈ యొక్క వక్రీకరించిన యొక్క శనిగ్రహ దృష్టి 5, 9, 12 స్థానాల మీద దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి సో చిన్నపాటి వరి అనేది మీ యొక్క సంతానం higher education విషయం కావచ్చు, మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్య విషయం కావచ్చు, లేదంటే కనుక ఆరోగ్యం కావచ్చు, ఖర్చు గురించి కూడా, ఖర్చు కూడా పెరుగుతుందన్న భావన, వీటి మీద ఎక్కువగా మీ ఫోకస్ అంతా ఉంటుంది. వాటిని రివ్యూ చేసుకుని సరిపోతుంది. మరి ఎలా ఓవర్కమ్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్పిరిచువల్ యాక్టివిటీస్ పెంచుకోవాలి. ఆధ్యాత్మిక భావనలు కాస్త కనుక మీరు ఇంప్రూవ్ చేసుకుంటే, ఎందుకు అని అంటే 5, 9, 12, సో this is మంచి భావాలండి, ఆధ్యాత్మిక స్పిరిచువాలిటీకి మంచిది కాబట్టి వాటి మీద మీరు దృష్టి పెట్టగలిగితే మాత్రం అందులో నెగిటివ్ నుంచి పాజిటివ్ అవుట్కమ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో అదేవిధంగా దాన ధర్మాలు కావచ్చు, మీకు తోచినంత సహాయం చేస్తే కూడా మంచిది. 12th అంటే నష్టమే కాకుండా సర్వీస్ కూడా నండి. సర్వీస్ ఎవరికి చేయాలి? పూర్ పీపుల్కి, డిజేబుల్డ్ పీపుల్కి, ముసలి వాళ్ళకి, అనాథలకి చేస్తూ ఉంటే మంచిది. అదేవిధంగా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠనం చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. కుదిరితే శనివారం పూట శనికి తైలాభిషేకం చేసుకోవడం, ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం ఎందుకు చేయాలి అని అంటే, సో సాటర్న్ శనిగ్రహము శరీరంలో కాళ్ళని ఇండికేట్ చేస్తారండి. శని అంటే కర్మ, కర్మకు బలం పెరగాలి అంటే మీరు వాకింగ్ చేసుకుంటూ ఉంటే సైన్స్ పరంగా కూడా ఏంటంటే మనకు మార్నింగ్ పూట స్టాండ్ స్టిల్ పొజిషన్ లేకుండా కొంత మనకు మన ఆలోచనతో పాటుగా మన శరీరాన్ని యాక్టివ్గా చేసుకోగలిగితే కనుక డోపమైన్ రిలీజ్ అవటం కావచ్చు, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. శని వాయుకారకుడు. కాసేపు కనుక మీరు 10 నుంచి 15 నిమిషాలు ప్రాణాయామం కానీ ఒక 5 minutes ధ్యానం చేసుకో, ఇలాంటి కనుక థింగ్స్ ఫాలో అవుతే కనుక స్లో అయిన విషయాలన్నీ కూడా డెఫినెట్గా మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. సో ఇది అండి ఈ యొక్క వక్రీకరించే కాలంలో ఎలాంటి ఫలితాలు ఇస్తారో చూసాము. మీకు ఇంకా ధనుసు రాశి వారి జీవిత రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే రీసెంట్ డేస్లో మనము ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది, ధనుసు రాశి వారి జీవిత రహస్యాలు అని. సో ముఖ్యంగా వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క సంతానం, అదేవిధంగా వారి జీవిత భాగస్వామి, ఉద్యోగ వ్యాపార విషయాలు, ధనుసు రాశి వారికి పనికొచ్చే సంఖ్యలు, రంగులు, ఘాతవారం, ఘాతతిథి ఏవి ఫాలో అవుతాయి, ఏవి చెక్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి, ఇవన్నీ కూడా సవివరంగా ఆ వీడియో తెలియజేయడం జరిగింది. సో ఆ వీడియో కనుక చూస్తే మీకు ఇంకా మంచి విషయాలు అవగతం అవుతాయండి. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో జతపరచడం జరుగుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్.